మరి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు యూపీఏ చైర్మన్ చైర్మన్ గా మన సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో తీసుకొచ్చింది ఉపాధి హామీ పథకాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ ఎంతో మందికి మేలు జరుగుతా ఉంది ఈ పథకం వల్ల ఇవాళ మాట్లాడుతు చెప్పినారు హేమలత మంగ శంకర్ గాంధర్ లెంకటేశ్వర్లు మాట్లాడుతూ కూడా వారి అనుభవాలు చెప్పినారు కాబట్టి ఇవాళ ఎందుకంటే ఒకప్పుడు చూస్తే వలసలు పోయే వాళ్ళు ఎండాకాలం వచ్చిందంటే వరి పనులు అయిపోయిన తర్వాత టైంలో తింటానికి తిండి లేక మన ఏరియా ట్రైబల్ ఏరియా మనది గ్రామాల గ్రామాల వలసలు పోయే ఎక్కడ పని ఉంటుందో అక్కడికి పోయేవాళ్ళు అటువంటి పరిస్థితి ఉండేది వలసలు పోయేవాళ్ళు పనులు దొరికేటి కావు లోకల్ గా ఎండాకాలంలో ఇవన్నీ గమనించినటువంటి ఆనాటి మన కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్న సందర్భంలో గ్రామీణ ఉపాధ్యాయు పథకాన్ని తీసుకొచ్చినారు ఇది ఇవాళ కోట్ల మందికి అన్నం పెడతా ఉంది ఈ పథకం పేదవాళ్ళ కడుపు అన్నం పెట్టాలని మరి ఆలోచించి ఈ పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఆ రకంగా ఇవాళ ఈ మండలంలో కూడా చూసినప్పుడు దాదాపు ఈ మండలంలో చూసినప్పుడు మన ఎంజిఎన్ ఉపాధ్యాయుల పథకంలో ఎనిమిది వందల యాభై ఐదు యూనిట్స్ ఎనిమిది వందల యాభై ఐదు యూనిట్స్ లో నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు మంది పనిచేస్తా ఉన్నాం వాళ్ళు పనిచేసి లబ్ధి జరుగుతా ఉంది ఉపాధి పథకం ఏంటి మన గ్రామాలు అభివృద్ధి అవుతాయి మన పొలాలు మెరకుంటే మెరక తీసుకునే కార్యక్రమం కాలువలు బిల్డింగ్లు అదేవిధంగా రోడ్లు రకరకాల పనులు మనం ఇంకుడు గుంతలు ఇవన్నీ కూడా మనం ఈ ఉపాధి పథకం మనం చేసుకుంటా ఉన్నాం మనకు కష్టానికి మనకు డబ్బులు వస్తా ఉన్నాయి వాళ్ళు ఇచ్చిన కొంత ప్రకారం ఇందులో మరి ఏదైతే ఉందో ఏపీ కానీ అదేవిధంగా టిఏపి వీళ్ళందరూ ఉంటారు దగ్గర కొంతలు వేస్తారు మీరు ఏంటంటే గరిష్టంగా మనకు రోజు కూలీ చేసి ఇచ్చేదంతా మన గవర్నమెంట్ మూడు వందల ఏడు రూపాయలు ఇస్తా ఉంది మీరందరూ మూడు వందల ఏడు రూపాయలు చాలా మంది అందుకుంటున్నారని అనుకుంటా ఉన్నా తక్కువ పని చేస్తే తక్కువ వేతనం వస్తుంది కాబట్టి ఒక రోజు మీరు పదికెళ్తే మూడు గంటలు రెండు గంటలు చేస్తే రెండున్నర గంటలు మూడు వందల ఏడు రూపాయలు గరిష్టంగా గవర్నమెంట్ చెల్లిస్తా ఉంది మరి ఆ రకంగా మీరు వంద రోజులు సంవత్సరానికి వంద రోజులు మీకు ఉపాధి దొరకని సమయంలో వ్యవసాయ పనులు లేని సమయంలో మీకు ఈ వంద రోజుల దొరుకుతా ఉంది ఆ పథకాన్ని కూడా మనకు ప్రభుత్వం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో అని చెప్పేసి తెలియజేస్తూ